Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, రైల్వేలో ఇంచుమించు 2024 నోటిఫికేషన్కి సంబంధించి అన్ని ఎగ్జామ్స్ అయితే జరిగిపోయాయి. రీసెంట్గా RRB NTPC exam కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే కనుక RRB group D exam అయితే ఇంకా జరగాల్సి ఉంది. సో చాలామంది ఏంటంటే ఇంకా కోర్టులో కేసు ఉంది కాబట్టి ఎగ్జామ్ డేట్స్ ఇంత త్వరగా రావులే అని అనుకుంటున్నారు. అలా ఏమీ లేదు, కోర్టు కేసు కోర్టులో పెండింగ్ ఉంటూనే ఉంటుంది. ఇటేంటంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చేయచ్చు, చెప్పలేము, ఓకేనా. ఆ కోర్టు కేసు వేరు, ఈ ఎగ్జామ్ ప్రాసెస్ జాయినింగ్ ప్రాసెస్ అనేది వేరు అన్నమాట. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి, ఓకేనా. సో కోర్టులో కేసు ఉంది కదా, ఎగ్జామ్ డేట్స్ కూడా లేట్ అవుతాయి, అలాగే వేకెన్సీ పెరగొచ్చు, వేకెన్సీ 30,000 నుంచి 70,000 అవుతాయి. ఇవన్నీ ఊహల్లో ఉండకండి, ఓకేనా. ఇవన్నీ ఏంటంటే జరగవచ్చు, జరగకపోవచ్చు, ఓకేనా. ఇదంతా జస్ట్ ఒక ఊహ అన్నమాట మీరు, అంతేగాని వేకెన్సీ పెరిగిపోతాయి లేదా ఎగ్జామ్ డేట్స్ రావు ఇలా ఏమీ లేదు, ఓకేనా. ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు, ఓకే. ఈ వీడియో బట్ మీకు ఒక మోటివేషన్ అయితే ఇస్తుంది. ఏంటంటే గైస్, ప్రిపరేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఓపికతో పాటు మోటివేషన్ కూడా చాలా అవసరం. ఈ మోటివేషన్ లేకపోతే కనుక చాలామంది ప్రిపరేషన్ అసలు చేయరు, ఇంట్రెస్ట్ పుట్టదు, చదవాలని ఇంట్రెస్ట్ పుట్టదు. సో నేనైతే కొన్ని డీటెయిల్స్ ఈరోజు గ్రూప్ డికి సంబంధించి ఇప్పుడు మీకు చెబుతాను. ఈ వీడియో చూసిన తర్వాత ఒక మోటివేషన్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. గైస్, మీ అందరికీ తెలిసిందే, ఇక నెక్స్ట్ ఎగ్జామ్ ఏదైనా ఉంది రైల్వేది అంటే కనుక అది RRB group డికి సంబంధించి. సో టోటల్ వేకెన్సీ వచ్చేసి మనందరికీ తెలిసిందే 32,438 పోస్టులు అయితే ఉన్నాయి. సో టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా ఇక్కడ 1,08,22,423 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఓకే, సో ఇదన్నమాట. సో ప్రస్తుతానికి అంటే ఈ అప్లికేషన్స్ బట్టి చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్టు వెనకాల 334 మంది పోటీ పడతారు. ఓకే, ఇందులో ఓపెన్ మార్కెట్ వాళ్ళు ఉన్నారు, ఈ అప్లికేషన్స్లో ఓపెన్ మార్కెట్ వాళ్ళు ఉన్నారు. అలాగే CCA candidates, course complete act apprentice, రైల్వేలో అప్రెంటిస్ చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అలాగే దీంతో పాటు కొంతమంది ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కూడా ఇందులో అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు అన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 10th చదివిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళు, అలాగే డిగ్రీ చదివిన వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. చూడండి గైస్, రైల్వేలో జరిగే ఏ ఎగ్జామ్ అయినా సరే అందులో అటెండెన్స్ వచ్చేసి, I mean ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ వస్తాయి కదా, ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత అటెండెన్స్ ఎంత ఉంటుందంటే కేవలం 50% మాత్రమే ఉంటుంది.
అర్థమవుతుందా? ఇక్కడ ఏంటంటే ప్రతి పోస్ట్ వెనకాల 334 ఉన్నారు కదా, ఈ 334లో 50% మంది అటెండెన్స్ అవుతారు అన్నమాట. అటెండ్ అవుతారు ఎగ్జామ్ రాయడానికి. మిగతా 50% మంది అటెండ్ అవ్వరు. అది కామన్. మీరు చూసుకోండి, ఇప్పుడు ఎన్టీపీసీ ఎగ్జామ్ జరిగింది కదా, ఎన్టీపీసీ అనే కాదు, రికార్డు చూసుకోండి తిరిగివేసి ఒక్కసారి, అటెండెన్స్ కేవలం 50% మాత్రమే ఉంటుంది అన్నమాట. అంతకన్నా ఎక్కువ అటెండెన్స్ ఉండదు. ఓకేనా? సో అలాగే ఇందులో ఇంకో 30%, ఓకే, ఇప్పుడు 50% అటెండ్ అవుతారు కదా, సో పర్ పోస్ట్ వెనకాల 167 మంది పోటీ పడతారు ప్రస్తుతానికి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనుక చాలా మంది ప్రిపరేషన్ చేయకుండానే ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు. ఇది ఇందులో 30% మంది ఖచ్చితంగా ఉంటారన్నమాట. ఓకేనా? ఓకే, 50% అటెండెన్స్ ఉండదు. అలాగే 167 మందిలో 30% మంది ఏంటంటే ఎలాంటి ప్రిపరేషన్ లేకుండానే ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు. ఇది కన్ఫర్మ్, ఇది ప్రతిసారి జరిగేది. ఓకే, సో ఇప్పుడు మనకి ప్రతి పోస్ట్ వెనకాల 51 మందిని, రౌండ్ ఫిగర్గా ఒక 50 మందిని అయితే ఒక పోస్ట్ వెనకాల తీసుకుందాం. ఎందుకంటే కాంపిటీషన్ కేవలం 20% మాత్రమే. నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను, ఎప్పుడు రైల్వే ఎగ్జామ్స్ జరిగినా సరే కాంపిటీషన్ అనేది కేవలం 20% మాత్రమే ఉంటుంది. 20% క్యాండిడేట్స్ మాత్రమే ప్రిపరేషన్ చేసి వెళ్తారు. ఇందులో కూడా ఈ 20%లో కూడా సరైన పద్ధతిలో చాలా మంది ప్రిపరేషన్ చేయరు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఓకేనా? సో ఓకే, మరి ప్రిపరేషన్కి ఏంటన్నా, ఎలాంటి బుక్స్ తీసుకోవాలి, ఏంటి మేము చదివినవి బుక్స్లో అసలు ఎగ్జామ్లో వస్తాయా రావా అని చాలా మందికి ప్రిపరేషన్ టైంలో ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. అలాగే చాలామంది యూట్యూబ్లో వీడియోలు చూసి కోర్సులు, ఆ కోర్సులు ఈ కోర్సులు తీసుకుని కన్ఫ్యూజ్ అయితే అయిపోతారన్నమాట. సో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మీరు కనుక ఒక రైల్వే ఆస్పిరెంట్స్ అయితే కనుక నేను చెప్పిన కొన్ని బుక్స్ తప్పకుండా మీ వద్ద ఉండాలి. ఓకేనా? మీరు రైల్వే ఆస్పిరెంట్స్ అయితే కనుక తప్పకుండా మీ వద్ద కొన్ని బుక్స్ అయితే ఉండాలి. నేను చాలా వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో చెబుతూ వస్తూ ఉంటాను అన్నమాట. మరి ఎంతమంది ఫాలో అవుతారో అనేది మనకు తెలీదు, ఎందుకంటే నేను రైల్వేలో ఆల్రెడీ వర్క్ చేస్తూ నా అనుభవాల్ని మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా సరే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ మాటలు నమ్మితే కనుక తప్పకుండా ఏదో ఒక దారి అనేది మీకు కనిపిస్తుంది. ఓకేనా? సో ఇదన్నమాట. సక్సెస్ తప్పకుండా వస్తుంది అబ్బా. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ మాటలు వింటే తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. అది నేనైనే కాదు, ఎవరైనా మీకు దగ్గరలో ఎవరో ఒకరు ఉంటారు, రైల్వే ఎంప్లాయ్ కానివ్వండి, లేదా ఎనీ గవర్నమెంట్ ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్ళు కానీ, వాళ్ళతో గైడెన్స్ అనేది తీసుకోండి. సో మోటివేషన్, సరైన గైడెన్స్, అలాగే ఓపిక, ఈ మూడు ఉంటే కనుక తప్పకుండా మీరు గవర్నమెంట్ ఉద్యోగం అనేది సాధిస్తారు. ఇంకో విషయం గైస్, ఎందుకు గ్రూప్ డి ఎందుకు ఇంత కాంపిటీషన్ అంటే, ఇంత ఒక చిన్న సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగానికి ఎందుకు ఇంత కాంపిటీషన్ చూడండి గైస్. 2019 అందరికీ గుర్తుండే ఉంటుంది, కరోనా వచ్చింది. ఈ కరోనా టైంలో గైస్ ప్రతి ఒక్కరికి ఒక గవర్నమెంట్ జాబ్ వాల్యూ అనేది చాలా తెలిసింది. అప్పట్లో ఏంటంటే చాలామంది బిజినెస్, ఇంకా అలాగే ప్రైవేట్ జాబ్స్లో ఎక్కువ శాలరీ వస్తుందని ప్రైవేట్ జాబ్స్, సాఫ్ట్వేర్ రంగాలకి ఇటు సైడ్ వెళ్ళేవారు, చాలామంది ఇటు సైడ్ ఇంట్రెస్ట్ చూపించేవారు. బట్ కరోనా తర్వాత దీనమ్మ ఒక చిన్న సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా సరే చాలు అని చాలామంది తమ పిల్లలకి ఇలా గవర్నమెంట్ జాబ్ సాధించండి, దీనికి ట్రై చేయండి అని చెప్పడం జరిగింది. అలాగే 2019 తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలపై అవగాహన చాలా పెరిగింది. అందులోని రైల్వే జాబ్స్ ఎలా సాధించాలి, ఏ బుక్స్ చదవాలి, ప్రతి ఒక్కరికి చాలా అవగాహన అయితే పెరిగింది అన్నమాట ఇది. ఓకే, సో ఓకే, మనం ఇప్పుడు బుక్స్ విషయానికి వస్తే గనక చూడండి గైస్, సరైన బుక్స్ అనేవి మీ వద్ద తప్పకుండా ఉండాలి. ఒకవేళ మీరు రైల్వే ఆస్పిరెంట్ అయితే గనక, ఓకేనా, రైల్వే జాబ్స్ కోసమే మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే కనుక తప్పకుండా చూడండి, గ్రూప్ డి ఎగ్జామ్ కాబట్టి గ్రూప్ డి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది. RRB group D previous year question bank, Kiran publication. ఈ బుక్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ప్రతి ఒక్క బుక్స్ మీరు తప్పకుండా చెక్ చేయండి. ఓకేనా, ఇంకో విషయం చెప్తూ ఉన్నాను, ఆఖరిలో చెప్తాను. ఓకేనా, ఫస్ట్ అయితే బుక్స్ లిస్ట్ మీరు రాసుకోండి. అలాగే previous year question science RRB group D అంటే ఓన్లీ ఇప్పటి వరకు అడిగిన సైన్స్ క్వశ్చన్స్, గ్రూప్ డీనే కాదు, NTPC assistant loco pilot technician ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన science questions, previous year questions science only RRB group D. ఇది వచ్చేసి పినాకల్ పబ్లికేషన్ అని ఉంటుంది. నేను ఇస్తానులేండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు తప్పకుండా చెక్ చేయండి. అలాగే దీంతో పాటు మ్యాథ్స్ కోసం ఆర్ఎస్ అగ్రవాల్. ఆర్ఎస్ అగ్రవాలే నేను ఎందుకు ప్రిఫర్ చేస్తాను అంటే గైస్ చూడండి, బేసిక్ నుంచి ఉంటుంది, దీంట్లో బేసిక్ నుంచి ఉంటుంది అన్నమాట. మీరు బేసిక్స్ నుంచి నేర్చుకోవాలి అంటే కనుక ఈ ఆర్ఎస్ అగ్రవాల్ బుక్ అనేది మీ వద్ద తప్పకుండా ఉండాలి. అలాగే రీజనింగ్కి పుప్పాల శివాజీ గారిది బుక్ అయితే తీసుకోండి, పబ్లికేషన్ది మీరు, ఎందుకంటే తెలుగు మీడియంలో రీజనింగ్ బుక్ అవైలబుల్గా ఉంటుంది, పుప్పాల శివాజీ. ఈ ఆర్ఎస్ అగ్రవాల్ కూడా తెలుగు మీడియంలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి, రెండు లాంగ్వేజ్లో ఉంటుంది అన్నమాట, తప్పకుండా చెక్ చేయండి. దీంతో పాటు guys daily mock test. Okay అన్న, మరి మాక్ టెస్ట్ దేంట్లో రాయాలన్నా సరైన యాప్ చెప్పండి అన్న అని చాలా మంది చెప్తూ ఉంటారు. చూడండి గైస్, రైల్వే సిలబస్తో మ్యాచ్ అయ్యే ఒకే ఒక app, the great cheap and best app అన్నమాట, టెక్స్ట్ బుక్ యాప్. ఓకేనా, ఈ టెక్స్ట్ బుక్ యాప్ తప్పకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఇందులో ఏంటంటే ఒక 350 రూపాయలకి ఇయర్లీ పాస్బుక్ వస్తుంది, ఇయర్లీ మాక్ టెస్ట్ పాస్బుక్ వస్తుంది అనమాట. సంవత్సరం పొడక్కి మీరు ఒక 350 రూపాయలు పే చేస్తే చాలు. ఓన్లీ గ్రూప్ డి అనే కాదు, ఆల్ ఓవర్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏ ఏ జాబ్స్ ఉన్నాయో వాటి యొక్క మాక్ టెస్ట్స్ అనేవి మీకు కేవలం 350 రూపాయలకే ఇస్తారు. అందులోని కూడా గ్రూప్ డి కూడా ఉంటుంది, రైల్వే ఆల్ జాబ్స్ యొక్క మాక్ టెస్ట్లు సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. ఈ మాక్ టెస్ట్లు, ఈ బుక్స్ చదివి ఈ మాక్ టెస్ట్ రాస్తే కనుక మీకు 100% 70% వరకు మీ స్కోర్ అనేది వస్తుంది అన్నమాట ఇది. ఓకేనా, సో ఇది డైలీ మాక్ టెస్ట్ కూడా రాయండి. ఇంకో విషయం, టెక్స్ట్ బుక్ యాప్ మీరు ఎక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి. బట్ ఆఫర్ ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు, 350 రూపాయలకు ఆఫర్ వస్తూ ఉంటుంది. అప్పుడు మాత్రమే కొనండి, మిగతా టైంలో కొనకండి. మిగతా టైంలో 750 రూపాయలు లేదా 800 అయితే ఉంటుందన్నమాట. అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇంకో విషయం లాస్ట్లో చెప్తా అన్నాను కదా, చూడండి ఈ బుక్స్ మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా బుక్ స్టోర్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు ఎక్కడైతే కోచింగ్ సెంటర్స్ ఎక్కువ ఉంటాయో చూడండి, కోచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, అదే ఏరియాలో బుక్ స్టాల్స్ ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క బుక్ స్టాల్స్ ఉంటాయి. ఆ బుక్ స్టాల్స్ ఏంటంటే 40 నుంచి 50% వరకు డిస్కౌంట్ ఇస్తారండి. ఉదాహరణకి ఇప్పుడు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ ఆన్లైన్లో 600 రూపాయలు అనుకుందాం, ఉదాహరణకి మీకు చెబుతున్నాను, ఓకేనా. బట్ ఇలాంటి బుక్ స్టోర్లు ఎక్కడైతే ఎక్కువ బుక్ స్టాల్స్ ఉంటాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అక్కడికి మీరు వెళ్ళి పర్చేస్ చేస్తే కనుక ఇదే బుక్ మీకు 250కి లేదా 300కి దొరుకుతుంది అన్నమాట. అంత డిస్కౌంట్స్ అయితే ఉంటాయి, ఓకేనా. సో ఇది కూడా చెప్పాను, ఆన్లైన్లో తీసుకోవచ్చు లేదా మీరు ఆఫ్లైన్లోనైనా తీసుకోవచ్చు, ఓకేనా. ఇది దీంతో పాటు ఇదంతా చెక్ చేశాక మీరు చూడండి, కాంపిటీషన్ 20% అన్నాను కదా, చాలామంది ప్రిపరేషన్ చేసి వెళ్ళరు. ఇదంతా చెక్ చేశాక మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం, ఇప్పుడు గ్రూప్ డిలో నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది అన్నమాట. ఈ రన్నింగ్ వచ్చేసి అప్రెంటిస్ వాళ్ళకు ఉండదు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు ఉండదు. బట్ ఓపెన్ క్యాండిడేట్స్కి ఉంటుంది, ఫీమేల్స్కి వేరే ఉంటుంది, అలాగే మేల్ క్యాండిడేట్స్కి వేరేలా ఉంటుంది అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం ఒక పోస్ట్ వెనకాల 15 మందికి అయితే తీసుకుంటారు, ఓకేనా. ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తర్వాత ఏంటంటే ఒక పోస్ట్ వెనకాల ఒక్కరిని మాత్రమే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. ఉదాహరణకి చాలామంది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్లియర్ చేశారు, బట్ మెరిట్ బాగాలేకపోతే కనుక అక్కడ ఇక్కడ ఈ మెరిట్ లిస్ట్లో కట్ అయిపోతారు అన్నమాట. అంటే గ్రూప్ డిలో సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది, ఓకే. ఆ తర్వాత పీఈటీ ఎగ్జామ్ జరుగుతుంది. చాలామంది పీఈటీ ఎగ్జామ్ క్లియర్ చేసేస్తారు, బట్ ఇక్కడ ఏంటంటే డీవీ టైంలో ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఒకటి వస్తుందన్నమాట. ఈ మెరిట్ లిస్ట్లో చాలామంది మెరిట్ బాగాలేకపోతే కనుక కట్ అయిపోతారు. సో ఇక్కడ అందుకే ఒక పోస్ట్ వెనకాల ఒక్కరిని మాత్రమే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలుస్తారు అన్నమాట. సో నేను చెప్పిన ఈ స్ట్రాటజీ ఎవరైతే ఫాలో అవుతారో తప్పకుండా మీకు గ్రూప్ డి ఎగ్జామ్ అనేది మీది క్లియర్ అయిపోతుంది, ఓకేనా. సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.